ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ నెల ఆరవ తేదీ సోమవారం ప్రధాని నరేంద్ర మోదీ రాజమండ్రి వస్తున్నారని బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్ముల బత్తూ ప్రోగ్రాం ఇన్ఛార్జీ కోడూరు లక్ష్మీనారాయణ కోఆర్డినేటర్ కాశీ విశ్వనాథ్ రాజు వెల్లడించారు ఎన్డీఏ కాంక్షిస్తూ ఆ రోజు మధ్యాహ్నం గంటల నిమిషాలకు రహదారిని ఆనుకుని ఏర్పాటు చేసే ప్రసంగిస్తారని చెప్పారు విజయశంకరం పేరిట నిర్వహించే ఈ సభలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పాల్గొంటారని తెలిపారు స్థానిక ఏరియాలోని నగర బీజేపీ కార్యాలయంలో శుక్రవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు ఈ రెండు లక్షల మందిని జనాన్ని సమీకరిస్తున్నట్లు కోడూరి చెప్పారు రాజమండ్రి కాకినాడ అమలాపురం జిల్లాలతో పాటు ఏలూరు నర్సాపురం ప్రాంతాలకు సంబంధించి ఏర్పాటు చేస్తున్న ఈ సభకు ఇంకా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉందని అన్నారు బహిరంగ సభ ఆరో తారీఖు మధ్యాహ్నం మూడున్నరకి ప్రారంభమవుతుంది దీనికి ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టుగా రెండు లక్షలు మేము అన్ని పార్టీలు ఇది ఎన్డీఏ కూటమి తరఫున మేము ఈ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం దీనికి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కూడా హాజరవుతారు రెండు లక్షల సంఖ్య సరిపోదేమో అని కూడా మాకు ఆ గ్రౌండ్ ఆలోచన ఉంది అంత స్పందన ఉంది ఈ సమావేశం కోసం ఎన్నో చూసాం మనం గత ఐదు సంవత్సరాలుగా ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని ఈ అసమర్థ ప్రభుత్వాన్ని గద్దె తెంచాలి అప్పులు ఆంధ్రప్రదేశ్గా చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని దించడం కోసం ఎన్డీఏ కూటమి ఏర్పడడం ఆ కూటంలో భాగంగా మనం ఇక్కడ రాజమండ్రి సీట్ బీజేపీకి రావడం జరిగింది నిన్న నిన్న కాదు మొన్న సాయంత్రం మాకు కొన్ని సర్వేలు వచ్చినాయి చాలా రిలయబుల్ సర్వేలు అంచనా ప్రకారం నూట ముప్పై ఐదు సీట్లతో ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేయబడుతుంది అదేవిధంగా ఆరు పార్లమెంట్లకి ఆరు కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని ఐదు సర్వేల్లో కూడా ఫలితం వచ్చింది ఇది మంచి స్పందన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకోవడానికి డబుల్ ఇంజిన్ సర్కార్ అవసరం ఇక్కడ కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఆంధ్రాలో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నాయకత్వంలో ప్రభుత్వం వస్తే ఈ విభజించిన ఆంధ్రాకి ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన నష్టాన్ని కూడించుకోవడంతో పాటు ఎంతో అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పి ప్రజలందరూ కూడా భావించారు మేము కూడా వేరు వేరు ప్లేసుల్లో వెళ్తున్నప్పుడు స్పందన చాలా అద్భుతంగా ఉంది రాజమండ్రి నుంచి కూడా పురందేశ్వర్ గారు అత్యధిక మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పి అన్ని సర్వేలు అన్ని డిపార్ట్మెంట్లు పాత్రికే మిత్రులు అందరూ కూడా తెలియజేస్తున్నారు నిజంగా ఈ ప్రాంత అభివృద్ధికి కేంద్రంలో ప్రభుత్వం రావడం ఖాయైంది కానీ ఈ ప్రాంత అభివృద్ధికి ఇక్కడ ప్రతినిధి ఉంటే ఇంక మరింత అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ప్రజలు చాలా మెచ్యూర్డ్గా ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నారు వారందరికీ మేము ముందుగానే ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని మరింత విజయవంతం చేయడం కోసం విజయ్ శంకర్రావు అని పేరుతో ఈ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం దీన్ని ప్రజలందరూ కూడా ఈ ఐదు పార్లమెంట్లకు సంబంధించి బీజేపీ రూరల్ నియోజకవర్గానికి సంబంధించి పక్కన వ్యామగిరి ప్రాంతంలో ఈ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం ఆరో తేదీ మధ్యాహ్నం మూడున్నరకి సభ ప్రారంభం రెండు యాభై ఐదు నిమిషాలకు ప్రధానమంత్రి గారు ల్యాండ్ అవుతున్నారు అది మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ కూడా రాత్రి వచ్చింది మాకు మూడున్నరకి ప్రారంభం అవుతుంది నాలుగున్నరకి క్లోజ్ అవుతుంది వన్ అవర్ మీటింగ్ అగైన్ వారు అనకాపల్లి వెళ్ళాల్సిన అవసరం ఉంది నైట్ అనకాపల్లిలో ఈవినింగ్ సిక్స్ ఫైవ్ థర్టీకి అనకాపల్లిలో మీటింగ్ ఉంది దానికోసం ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడికి వచ్చి ఈ మీటింగ్ చూసుకుని అనకాపల్లి వెళ్ళి నైట్కి మళ్ళీ వేరే ప్రాంతానికి వెళ్ళే ప్రోగ్రాం ఉంది కాబట్టి మూడున్నరకి ఈ సమావేశం మనకి రాజమండ్రిలో జరుగుతుంది ఎన్డీఏ బీజేపీ తరఫున అభ్యర్థిగా పోటీ చేస్తున్న పొరగేశ్వరి గారు దీపజ ప్రచారం చేస్తున్నారు అన్న అసెంబ్లీలు కూడా ఒక దప్ప అయిపోయింది మళ్ళీ రెండవ దప్పన్నారు ఈ సందర్భంగా ఆవిడకి ప్రచారం చేయడానికి మా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వస్తున్నారు దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలియజేయడం కోసం ఈ యొక్క సమావేశానికి సంబంధించి ఆ యొక్క బహిరంగకు సంబంధించి కోఆర్డినేటర్గా రాష్ట్ర ఉపాధ్యక్షుడు అలాగే సీనియర్ నాయకులు శ్రీ కోడూరు లక్ష్మీనారాయణ గారిని ఏడు జరిగిన కార్యక్రమాన్ని అలాగే మరో కోఆర్డినేటర్గా రాష్ట్ర ప్రధాని కార్యదర్శి ఈ యొక్క రాజమండ్రి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జిగా వివరిస్తున్నటువంటి శ్రీ కాశీ విశ్వనాథరాజు గారు వీళ్ళు కూడా మాట్లాడతారు అలాగే మరో ఉపాధ్యక్షురాలు కోర్ కమిటీ మెంబర్ గాలేదు ఉద్యోగాలు ముందుగా కోడూరు లక్ష్మీనారాయణ గారు కళాత్మక రాజుగారు జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచారంలో భాగంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆరో తేదీన మన రాజమండ్రి రాబోతూ ఉన్నారు దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా భారీ స్థాయిలో జరుగుతూ ఉన్నాయి దీనికి సుమారు రెండు లక్షల మందిని శాఖ తరలించాలని చెప్పి కార్యకర్తలని ప్రయత్నం చేస్తూ ఉన్నాము దీనికి సంబంధించి కాకినాడ జిల్లా అమలాపురం జిల్లా రాజమండ్రి జిల్లా ఏలూరు జిల్లాలో ఒక మూడు అసెంబ్లీలు నర్సాపురం జిల్లా మొత్తం అందరూ కలిపి రెండు లక్షల మంది కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము మనం ఈ ఆ పార్లమెంటుకి సంబంధించి ప్రధానమైనటువంటి భాగస్వామ్యం తీసుకోలేనటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాము చాలా జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచారో చూస్తున్నటువంటి వరవడైతే చాలా ఉత్సాహంగా ఉంది మేము అనుకున్నటువంటి స్థాయిలో మేము సక్సెస్ అవుతామనేటువంటి అభిప్రాయం కూడా జరుగుతూ ఉంది మరి దీనికి సంబంధించి వివరాలన్నీ కూడా ఇంకొక కోఆర్డినేటర్ అయినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాశీ విశ్వనాథరాజు గారు తెలియపరుస్తారు